అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు వాయిలాకు కషాయం గురించి తెలియచేస్తాను. ఈ వాయిలాకు గురించి మీకు కొన్ని విషయాలు కూడా తెలియాలి. ఇది సుస్థిర వ్యవసాయంలో ఇది చాలా కీలకమైన పాత్ర అన్నమాట. ఈ కషాయం తయారు చేసే విధానం కూడా మీకు ఒక రైతు ద్వారా ఈరోజు చూపిస్తాను. ఇది చాలా పురుగులు కానీ లార్వాలు కానీ అట్లా ఉన్నప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆకు కూడా అంతేనండి, మన సీమ్ కానగా సీమ్ తంగేడు మాదిరి ఇది కూడా అంతే, అడవి మొక్క. ఇది రోడ్ల పక్క పల్లెల్లో కానీ పొలాల గట్ల మీద కానీ ఎక్కడైనా దొరుకుతుంది. సో ఇది మనము పంటలకి ఈజీగా వాడొచ్చు, ఈజీగా ఖర్చు లేనిది. కొంచెం మనము చేసే విధానంలో ఒక అర్ధగంట పని ఉంటుంది తప్ప ఒక్క పైసా ఒక రూపాయి ఖర్చు లేదండి. సో దయచేసి మీరు కూడా ఎవరైనా దగ్గర మీకు అందుబాటులో ఉంటే దీన్ని ఏ పంటకైనా ఉపయోగించవచ్చు. ఏ చిన్న పురుగు ఉంది గుడ్డు ఉందన్నా కూడా ఈ కషాయాన్ని వాడితే అది కంట్రోల్ అవుతుంది అనమాట. ఇది మీకు ఫ్రీగా దొరికే మొక్క అనమాట. చూడండి, ఇప్పుడు మనం అక్కడ చూపించినాను కదా మీకు చెట్లు, ఆ కొమ్మలన్నీ పిక్కొని వచ్చినాడు ఈ జయచంద్రారెడ్డి అన్న. ఈ అన్న ఈరోజు పంటకి స్ప్రే చేసి, సో ఇప్పుడు ఇది ఆకులన్నీ ఇట్లా తుంచేసి దొంచుతా అన్నాడు అనమాట. ఇది రుబ్బితే గానీ దాన్ని మెదగదు, ఇది దొంచితేనే. కానీ రోట్లో దొంచాలా, రోల్ లేదు కాబట్టి ఆయన గుండ్రాయితో దొంచుతా అన్నాడు. చూడండి, ఇది దొంచిన తర్వాత మళ్ళీ మీకు ఉడకపెట్టే విధానం చూపిస్తాను. ఇది యాక్చువల్ గా ఎకరాకు మనం కొలత తీసుకుంటే మోతాదు అయితే ఎకరాకు ఐదు కేజీల ఆకు తీసుకోవాలన్నమాట. ఇది ఆకులన్నీ బాగా దొంచిన తర్వాత ఐదు కేజీల ఆకుకి పది లీటర్ల నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టేసేయాల. ఉడకబెట్టి తర్వాత చల్లారిన తర్వాత దీన్ని వడగట్టి లీటర్ పది లీటర్ల నీళ్ళు వేసి మొక్కలకి స్ప్రే చేయాలన్నమాట. ఏ పంటకైనా చేయొచ్చు, చిన్న చిన్న పురుగు కానీ ఏదైనా గుడ్డున్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు ఈయన ఉడకబెట్టేది, దొంచేది, తర్వాత స్ప్రే చేసేది అన్ని మీకు చూపిస్తాను. video లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కూర్చో. ఇప్పుడు ఈ జయచంద్ర రెడ్డి అన్న దీన్ని మొక్కజొన్న కొట్టాల అంటున్నాడు. ఎన్ని రోజుల పంట అన్నది? ఒక నెల పంట. ఆ నెల పంట అంట మొక్కజొన్న. సో ఎక్కడైనా కొంచెం కనపడతా అందాక ఇప్పుడు ఇది కొట్టేస్తాను అంటున్నాడు. అందుకని కషాయం తయారు చేసి మొక్కజొన్న పంటకి ఆయనతో స్ప్రే చేయించి చూపిస్తాం. చాలా ఎత్తు. చూడండి, ఈ విధంగా ఇది నున్న కావాలన్నమాట. ఇది రుబ్బుగుండు కింద మెదగదు, ఈ ఆకు కొంచెం రబ్బర్ ఉన్నట్లు అనమాట. ఇది గుండ్రాయో లేదా రోట్లో దొంచితేనే మెదుగుతుంది. సో ఈయన ఒక గుండ్రాయి తీసుకొని దొంచేసినాడు. ఈ విధంగా బాగా నీట్ గా నున్న దొంచేయాలన్నమాట. ఇది మెదగదు. సో ఇప్పుడు అయినా ఒక కేజీ ఆకు దొంచినాడు అనమాట. ఈ కేజీ ఆకుకి వచ్చేసి రెండు లీటర్ల నీళ్లు పోయాల.
ఇప్పుడు మీరు ఇంత ఇంతవరకు అయినా దొంచినాడు కదా, ఇది ఒక కేజీ ఆకు అంత అనమాట. ఈ కేజీ ఆకు దీంట్లోకి వేసేసి రెండు లీటర్ల నీళ్ళు వేయాల. ఎందుకంటే మనం ఇంతకు ముందు మాట్లాడినాం కదా, ఐదు కేజీల ఆకు అంటే పది లీటర్ల నీళ్లు పోయాల. సో ఇప్పుడు కేజీ ఆకు కాబట్టి రెండు లీటర్ల నీళ్లు అనమాట. రెండు లీటర్ల నీళ్ళు వేసి బాగా ఉడికిపెట్టిన తర్వాత వడగట్టి లీటర్కి పది లీటర్ల నీళ్ళు వేసి పంట మీద పిచికారీ చేయాలి. ఇప్పుడు ఈయన మొక్కజొన్నకి పిచికారీ చేస్తాడు ఉడికిపెట్టిన తర్వాత. ఏయన్నా రెండు లీటర్లు వేసేస్తాడు, ఇంకొక లీటర్ వేయండి. చూడండి, రెండు లీటర్లు కేజీ ఆకు రెండు లీటర్లు నీళ్ళు అనమాట. సో ఇప్పుడు ఇది పొయ్యి మీద బాగా మరలబెట్టి చేస్తాము, అది కూడా చూడండి. తర్వాత చల్లగైనాక మనము స్ప్రే చేద్దాం. చూడండి, ఇప్పుడు పొయ్యి మీద పెట్టినాం కదా, ఇది కొంచెం మరలే వరకు ఉడకాలన్నమాట. చూడండి, ఇలా ఉడకాలన్నమాట. ఇది టీ పొడి లాగా ఉడుకుతుంది. చూడండి, కషాయం కూడా ఇలా వచ్చేస్తుంది నల్లగా అనమాట. చూడండి, కుతు కుతు ఉడుకుతాను చూడండి. ఇప్పుడు దీన్ని దించేస్తాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉడికింది ఇది. చూడండి, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేస్తాం అనమాట. ఇంకా చల్లగా అయిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు చల్లగా అవుతుంది. తర్వాత వడగట్టి దీన్ని పిచికారీ చేస్తాం. తీసి చూడండి, ఈ విధంగా దీన్ని వడగట్టుకోవాలన్నమాట. చూడండి, మన కాఫీ కలర్ వస్తుంది ఇది, బాగా పిండి. చూడండి, ఇది రెండు లీటర్లు. ఇప్పుడు మనము లీటర్ పది లీటర్లు నీళ్ళు వేసేసి ఇప్పుడు పంటపై మొక్కజొన్న పంట మీద పిచికారీ చేద్దామంట. చూడండి, ఇది కూడా మనము పంటలకు వాడచ్చు. అంటే మొక్కలు మొదళ్ళ దగ్గర వేస్తే ఏమైనా పురుగు అనేది కూడా దీని దగ్గరికి దీని వాసనకి రాదు, మొక్క కూడా బాగా గ్రోత్ వచ్చేకి అవకాశం ఉంటుంది అనమాట. చూడండి, ఇది మనము వావిలాకు కషాయం తయారు చేసి ఉడకబెట్టిన తర్వాత పిండినాం కదా, ఆ తొక్కండి ఈయన టెంకాయ చెట్టుకి వేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఈ టెంకాయ చెట్టుకి చుట్టూరా వేసి ఇప్పుడు నీళ్ళు కట్టేసినాడంటే ఇది సారం అంతా కూడా చెట్టుకు తీసుకుంటుంది అనమాట.
అది ఒక లీటరు. ఇది ఎన్ని లీటర్లు పడుతుందన్న నీళ్లు? పద్నాలుగు. పోసి. ఇది ఒక లీటర్ కషాయం అన్నమాట. ఇప్పుడు దానికి పది లీటర్ల నీళ్లు పోసేస్తాడు చూడండి. పది లీటర్లు నించుకొని దాంట్లో కొలతేసి వేసేస్తాడు. చూడండి, ఇది నెల మొక్కజొన్న. ఇది ఆయన ఇప్పుడు తెచ్చి అది మనం తయారు చేసినాము కదా, వావిలాకు అంటారు, లెక్కలాకు అంటారు, రకరకాల పేర్లు పిలుస్తారు దాన్ని. సో ఆయన దాన్ని తయారు చేసిన కషాయం తెచ్చి ఇప్పుడు స్ప్రే చేస్తాడు మొక్కజొన్నకి. ఏదో చిన్నగా అక్కడక్కడ కొంచెం పురుగు ఉంది అనేసి ఇదో ఇలా ఉంది చూడండి, దానికోసమే ఆయన చెయ్యాలని చూస్తున్నా అన్నాడు. ఇలా ఉంది కాబట్టి ఈరోజు ఇది తయారు చేసి కొట్టాలని తయారు చేసినాము. ఇది పురుగు కానీ గుడ్డు కానీ చిన్న చిన్నది కానీ కంట్రోల్ చేస్తుంది. ఇది పశువులకి డేంజర్ లేదు, మనుషులకి డేంజర్ లేదు, దేనికి డేంజర్, ప్రకృతికి కూడా ఇది కాలుష్యం కాదు కాబట్టి మనము అందుకనే ప్రకృతి సేద్యాన్ని నమ్ముకోవాలని. సో ఇదండి వావిలాకు కషాయం గురించి. మీకు ఈ video కనుక నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నమస్తే.